Pushpa 2 cinema విడుదలయ్యి నిన్నటికి 11 రోజులు పూర్తయింది. మొదటి వీకెండ్లో ఈ సినిమా కలెక్షన్ల దుమ్ము దులిపేసింది. ఇక సెకండ్ వీకెండ్లో కూడా భారీగా కలెక్షన్లను రాబట్టుకుని నయా రికార్డులను క్రియేట్ చేసింది. నిన్న ఆదివారం వచ్చిన కలెక్షన్లతో ఈ సినిమాకు వచ్చిన మొత్తం కలెక్షన్లు ఎంత, ఈ సినిమాకు అసలు డిస్ట్రిబ్యూటర్లు ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు, ఇప్పటి వరకు వచ్చిన మొత్తం కలెక్షన్లు ఎంత, ఏరియాల వారీగా పుష్ప 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇప్పటి వరకు ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది, అసలు ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో పుష్ప 2 సినిమా పరిస్థితి ఏంటి, పుష్ప మొదటి పార్ట్ ఏపీలో నష్టాల్లోనే మిగిలిపోవాల్సి వచ్చింది కదా, మరి పుష్ప 2 సినిమా పరిస్థితి ఏపీలో ఏంటి, అసలు ఏ ఏ ఏరియాలో పుష్ప 2 సినిమాకు నష్టాలు తప్పవు, కలెక్షన్ల పరంగా ఏ ఏ ఏరియాల్లో పుష్ప 2 సినిమా డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా పుష్ప 2 సినిమాకు నిన్న ఆదివారం నాడు 11వ రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి అన్నది చెప్పుకుందాం. పుష్ప 2 సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 11వ రోజు నాడు అక్షరాల 12 కోట్ల 25 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 సినిమాకు 11వ రోజు నాడు అక్షరాల 48 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 105 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే సెకండ్ వీకెండ్లో కూడా ఈ పుష్ప 2 సినిమాకు రికార్డు స్థాయిలో కలెక్షన్లు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక ఏరియాల వారీగా పుష్ప 2 సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత అన్నది కూడా చెప్పుకుందాం. పుష్ప 2 సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 100 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కలిపి పుష్ప 2 సినిమాకు 11 రోజుల్లో అక్షరాల 87 కోట్ల 6 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలంగాణలో allu arjun సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా ఈ సినిమాకు మరో 13 కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. ఇక సీడెడ్ జిల్లాలు అంటే రాయలసీమ జిల్లాల్లో పుష్ప 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 30 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సీడెడ్ జిల్లాల్లో పుష్ప 2 సినిమాకు మొత్తం 11 రోజుల్లో అక్షరాల 28 కోట్ల 81 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి రాలేదు. ఇంకా 1 కోటి 20 లక్షల రూపాయల కలెక్షన్లు allu arjun సినిమాకు రావాల్సి ఉంది. ఇక ఉత్తరాంధ్రలో పుష్ప 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 23 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో మొత్తం 11 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 21 కోట్ల 56 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు ఉత్తరాంధ్రలో అక్షరాల 1.5 కోట్ల రూపాయలు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో పుష్ప 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 14 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే సినిమాకు మొత్తం 11 రోజుల్లో తూర్పుగోదావరి జిల్లాలో అక్షరాల 11 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో పుష్ప 2 సినిమా అనుకున్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 2.5 కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 10 కోట్ల 80 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే ఏరియాలో మొత్తం 11 రోజుల్లో అక్షరాల 9 కోట్ల 1 లక్ష రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 1 కోటి 71 లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే గుంటూరులో allu arjun సినిమాకు మొత్తం 11 రోజుల్లో 14 కోట్ల 21 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా అక్షరాల 1 కోటి రూపాయల కలెక్షన్లు ఇక్కడ రావాల్సి ఉందన్నమాట. అప్పుడే డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కుతారు. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 11 రోజుల్లో అక్షరాల 11 కోట్ల 64 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 80 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మొత్తం 11 రోజుల్లో అక్షరాల 6 కోట్ల 99 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా 20 లక్షలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 213 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 215 కోట్ల రూపాయల కలెక్షన్ వస్తేనే తెలుగు రాష్ట్రాల్లో pushpa 2 సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే pushpa 2 సినిమాకు మొత్తం 11 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 190 కోట్ల 83 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే 320 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మొత్తం 11 రోజుల్లో వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఇంకా కమర్షియల్గా హిట్ అవ్వలేదు, డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 25 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అయితే అందరికీ డౌట్ అయితే వస్తుంది, పుష్ప పార్ట్ 1 సినిమా తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఏపీలో నష్టాల్లోనే ఉండిపోయింది కదా, మరి pushpa 2 సినిమా పరిస్థితి కూడా సేమ్ టు సేమ్ అలాగే రిపీట్ అవుతుందా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. అయితే నా అంచనా ఏమిటంటే pushpa 2 సినిమా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ అవుతుంది. డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కుతారు, లాభాల్లోకి వెళ్తారు. కానీ మరీ ఓ రేంజ్లో లాభాలు అయితే రాకపోవచ్చు. మూడో వీకెండ్ పూర్తయ్యేసరికి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ఆ తర్వాత సంక్రాంతి సినిమాలు వచ్చేదాకా pushpa 2 సినిమాకు వచ్చేదంతా కూడా డిస్ట్రిబ్యూటర్లకు లాభాలే అన్నమాట. ఇది తెలుగు రాష్ట్రాల్లో pushpa 2 సినిమా పరిస్థితి. ఇక ఇతర ప్రాంతాల గురించి కూడా ఓ లుక్కేద్దాం. ముందుగా కేరళ రాష్ట్రం గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కేరళలో allu arjunకు ఫుల్గా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అంటూ తెగ ప్రచారం చేసుకుంటూ ఉంటారు కదా. అఫ్కోర్స్ అది నిజమే అనుకోండి. pushpa 2 సినిమాలో కేరళ ఫ్యాన్స్ కోసమే మలయాళం భాషలో ఓ పాటలో లిరిక్స్ను కూడా ఉంచారు కూడా. కేరళలో ఈ సినిమా ఓ రేంజ్లో కలెక్షన్లను రాబడుతుంది అని అంతా అనుకున్నారు. కానీ allu arjun ఒకటనుకుంటే కేరళలోని ఫ్యాన్స్ మాత్రం దిమ్మ తిరిగి షాక్ ఇస్తున్నారు. కేరళలో pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా 20 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. వాస్తవానికి ఈ టార్గెట్ను pushpa 2 సినిమా ఈ పాటికే దాటేయాల్సింది. కానీ కేరళలో ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చింది అక్షరాల 7 కోట్ల 20 లక్షల రూపాయలు మాత్రమే. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో సగం కలెక్షన్లు కూడా కేరళలో రాలేదు. ఈ సినిమాను కొన్న కేరళ డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా 13 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఈ రైతుల టార్గెట్ను కేరళలో pushpa 2 సినిమా రాబట్టడం కష్టమే. ఫైనల్గా చూస్తే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు భారీ నష్టాలను చూడబోతున్నారు. ఓ రకంగా చెప్పుకోవాలంటే కేరళలో pushpa 2 సినిమా డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇక తమిళనాడులో కూడా pushpa 2 సినిమాకు ఆశించిన రీతిలో కలెక్షన్లు రావటం లేదు. తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 52 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం 11 రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 29 కోట్ల 65 లక్షల రూపాయలు మాత్రమే. అంటే తమిళనాడులో కూడా pushpa 2 సినిమాకు నష్టాలు తప్పెట్టు లేవు. ఇంకా ఈ సినిమాకు అక్షరాల 22 కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంది. ఖచ్చితంగా ఈ టార్గెట్ను pushpa 2 సినిమా కలెక్ట్ చేసే ఛాన్సే లేదు. సో తమిళనాడులో కూడా కలెక్షన్ల పరంగా pushpa 2 సినిమా ఫ్లాపే అని తేల్చేయవచ్చు. ఇక కర్ణాటకలో మాత్రం pushpa 2 సినిమాకు భారీగానే లాభాలు వస్తున్నాయి. కర్ణాటకలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 32 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం 11 రోజుల్లో 45 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కర్ణాటకలో ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా మరో 13 కోట్ల రూపాయలకు పైగానే లాభం కూడా వచ్చేసింది. ఇక హిందీలో ఈ సినిమాకు అయితే భారీగా కలెక్షన్ వస్తున్నాయి. హిందీ రాష్ట్రాల్లో pushpa 2 సినిమాకు 200 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే హిందీ రాష్ట్రాల్లో pushpa 2 సినిమాకు అక్షరాల 266 కోట్ల 35 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే హిందీ రాష్ట్రాల్లో pushpa 2 సినిమా లాభాల్లోకి వెళ్ళడమే కాకుండా డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 66 కోట్ల రూపాయల లాభాన్ని కూడా తెచ్చిపెట్టింది. ఇక ఓవర్సీస్లో pushpa 2 సినిమాకు అక్షరాల 100 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో మొత్తం 11 రోజుల్లో 99 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా ఈ సినిమా దాదాపుగా లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. ఈ సోమవారం నుంచి ఓవర్సీస్లో pushpa 2 సినిమాకు వచ్చే కలెక్షన్లన్నీ కూడా లాభాల కిందే లెక్క. మొత్తం మీద చూసుకుంటే కర్ణాటకలోను, హిందీలోను, ఓవర్సీస్లోను pushpa 2 సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. మూడో వీకెండ్ పూర్తయ్యేలోపు ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది. ఇక తమిళనాడులో మాత్రం కలెక్షన్ల పరంగా pushpa 2 సినిమా ఫ్లాప్ అని తేల్చేయవచ్చు. తమిళనాడులో ఈ సినిమా లాభాల్లోకి అస్సలు వెళ్ళదు. ఇక కేరళలో అయితే pushpa 2 సినిమా కమర్షియల్గా డిజాస్టర్ అని చెప్పుకోవాలి. పెట్టిన పెట్టుబడిలో కనీసం సగం కలెక్షన్ను కూడా pushpa 2 సినిమా కేరళలో రాబట్టలేకపోయింది. ఇది ఏరియాల వారీగా pushpa 2 సినిమాకు కొన్న డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి. ఇక ఓవరాల్గా చూసుకుంటే pushpa 2 సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 617 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల 620 కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా గట్టెక్కినట్టు లెక్క, కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ టార్గెట్ను pushpa 2 సినిమా దాటేసింది కూడా. ప్రపంచవ్యాప్తంగా మొత్తం 11 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 639 కోట్ల 48 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా ఏకంగా 1350 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 11 రోజుల్లో రాబట్టింది. అంటే హిందీలోను కర్ణాటకలోను వచ్చిన లాభాలతో ఈ pushpa 2 సినిమా కమర్షియల్గా హిట్ కొట్టినట్టయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి అయితే వచ్చేసింది. అదనంగా మరో 19 కోట్ల 48 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. సంక్రాంతి సినిమాలు వచ్చేసరికి ఇంకా 25 రోజుల వరకు టైం ఉంది కాబట్టి ఈలోపు కనీసం 300 నుంచి 500 కోట్ల రూపాయల వరకు గ్రాస్ వచ్చే ఛాన్సులు లేకపోలేదు. చూడాలి మరి pushpa 2 సినిమా ఫైనల్ కలెక్షన్లు ఎంత మేరకు వస్తాయో అన్నది. ఇదండి pushpa 2 సినిమా కలెక్షన్ లెక్క. ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.